ఓం శాంతి. ఈరోజు మురళి 12/2/2026. మధురమైన పిల్లలారా, ఇది వినాశ సమయం. రావణుడు అందరినీ శ్మశానవాసులుగా చేసేశాడు. అమృత వర్షాన్ని కురిపించి మిమ్మల్ని తనతో పాటు తీసుకెళ్లేందుకు బాబా వచ్చారు. మధురమైన పిల్లలారా, ఇది వినాశ సమయం. రావణుడు అందరినీ శ్మశానవాసులుగా చేసేసినాడు. అమృత వర్షాన్ని కురిపించి మిమ్మల్ని తనతో పాటు తీసుకెళ్లేందుకు బాబా వచ్చారు. బాబా ఎందుకు వచ్చారు అంటే అమృత వర్షాన్ని కురిపించి తనతో పాటు తీసుకెళ్లేందుకు వచ్చాడు. రావణుడు మనల్ని అందరినీ శ్మశానవాసులుగా చేసేసినాడు. ప్రశ్న: శివబాబాను బోలా బండారి అని కూడా అంటారు, ఎందుకని? ఎందుకంటే శివ భోలానాథుడు ఎప్పుడైతే వస్తారో అప్పుడు గణికులకు, అహల్యలకు, అబలలకు కూడా కళ్యాణం చేస్తారు. వారిని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు. వారిని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు. తాను పతిత శరీరంలేకి, పతిత ప్రపంచంలేకి వస్తారు. మరి తాను అమాయకుడే కదా. పాపం భోలానాథుడు అంటే అమాయకుడైన బాబా అమాయకులైన పిల్లలతో కలవడానికి వస్తారు. వారిని విశ్వానికి యజమానులుగా తయారు చేయడానికి వస్తారు. పతిత శరీరంలోకి, పతిత ప్రపంచంలోకి వస్తారు. మరి తాను అమాయకుడే కదా. మధురమైన పిల్లలు, మీరు అమృతపానం చెయ్యండి, వికారాల రూపీ విషయాన్ని వదిలేయండి అని భోలానాథుడైన బాబా డైరెక్షన్ ఇస్తారు. బాబా ఏమంటారు? జ్ఞానామృతాన్ని తాగండి, వికారాల రూపీ విషాన్ని వదిలేయండి అని బాబా మనకు డైరెక్షన్ ఇస్తున్నారు. పాట: దూరదేశంలో ఉండే బాబా పరాయ దేశంలేకి, పరాయ శరీరంలేకి వచ్చారు. అంటే బాబా దూరదేశంలో ఉన్నారు, ఆయన పరాయ దేశంలో పరాయ శరీరంలో వచ్చాడు. బాబా అంటున్నారు, మన కోసం, మనల్ని కూడా తన సమానంగా తయారు చేసి తీసుకెళ్లడం కోసం వచ్చారు. ఓం శాంతి, ఓం శాంతి బాబా. ఆత్మిక పిల్లలు పాటను విన్నారు. అనగా వారి ఈ శరీర కర్మేంద్రియాల ద్వారా పాటను విన్నారు. దూరదేశంలోని యాత్రికులు వస్తారు. మీరందరూ యాత్రికులే కదా. మనుష్యాత్మలందరూ యాత్రికులే. ఆత్మలకు ఇక్కడ ఇల్లేది లేదు. ఆత్మ నిరాకారమైనది. నిరాకార ప్రపంచంలో నిరాకారి ఆత్మలుంటాయి. దానిని నిరాకారి ఆత్మల ఇల్లు లేదా దేశం లేదా లోకం అంటారు.
ఆత్మల ఇల్లు అది. నిరాకారి ప్రపంచంలో, నిరాకారి లోకంలో ఆత్మలు ఉంటాయి. తో బాబా అంటున్నారు, నిరాకారి దేశం, నిరాకారి లోకం అని అంటారు. ఇక్కడ దీన్ని జీవాత్మల దేశం అని అంటారు. ప్రతి ఆత్మలోనూ పాత్రను అభినయించే రికార్డు ఉంది. అది ఆత్మల లోకం. ఆత్మలు ఇక్కడికి వచ్చి ఎప్పుడైతే శరీరంలోకి ప్రవేశిస్తాయో అప్పుడు నిరాకారం నుండి సాకారంగా అయిపోతాయి. ఆత్మలు శరీరంలోకి ప్రవేశిస్తేనే నిరాకారం నుంచి సాకారంగా అవుతాయి. ఆత్మకు రూపం లేదు అని కాదు, సూక్ష్మమైన బిందు స్వరూపం. రూపం అంటే కండ్లు, ముక్కు, నోరు, చెవులు ఉండేదే కాదు కదా. రూపం కూడా తప్పకుండా ఉంది, పేరు కూడా ఉంది. ఇంత చిన్నని ఆత్మ ఈ శరీరం ద్వారా ఎంత పెద్ద పాత్రను అభినయిస్తుంది. రికార్డు ఒక్కసారి నిండిన తర్వాత ఇక ఎన్నిసార్లు తిప్పినా అది అలాగే నడుస్తూ ఉంటుంది. అంతే, యాజ్ it is repeat అయ్యేటువంటి ఆట. ఎన్నిసార్లైనా అది నడుస్తూనే ఉంటుంది. అదేవిధంగా ఆత్మ కూడా ఈ శరీరం లోపల ఒక రికార్డు వంటిది. దానిలో మనుషుల 84 జన్మల పాత్ర నిండి ఉంది. ఏ విధంగా తండ్రి నిరాకారుడో అలాగే ఆత్మ కూడా నిరాకారమైనది. బాబా ఎట్లా నిరాకారుడో ఆత్మ కూడా అట్లా నిరాకారమైంది. అక్కడ కూడా శాస్త్రాలలో తాను నామరూపాలకు అతీతుడు అని వ్రాసేసినారు. కానీ నామరూపాలకు అతీతమైన వస్తువు ఏమీ లేదు. ఆకాశానికి కూడా భలే అనంతమైన రూపం ఉంది, కానీ దానికి కూడా పేరుంది కదా. అయినా దానిని ఆకాశం అన్న పేరుతోనే పిలుస్తారు. పేరు లేకుండా ఏ వస్తువు ఉండదు. మనుష్యులు పరంపిత పరమాత్మ అని అంటారు. దూరదేశంలో ఆత్మలన్నీ ఉంటాయి. ఇది సాకార దేశం. ఇందులో కూడా రామరాజ్యం మరియు రావణరాజ్యం ఉంది. ఇరువురి రాజ్యము కొనసాగుతుంది. కానీ రామరాజ్యం ఉన్నప్పుడు రావణరాజ్యం ఉండదు, రావణరాజ్యం ఉన్నప్పుడు రామరాజ్యం ఉండదు. ఇరువురి రాజ్యము కొనసాగుతుంది. అర్ధకల్పం రామరాజ్యం, అర్ధకల్పం రావణ రాజ్యం జరుగుతుంది. తండ్రి పిల్లల కోసం దుఃఖము యొక్క రాజ్యాన్ని తయారు చేయరు కదా. తండ్రి పిల్లల కోసం దుఃఖం యొక్క రాజ్యాన్ని తయారు చేయరు కదా. కానీ ఈశ్వరుడే సుఖ దుఃఖాలను ఇస్తాడు అంటారు. నేను ఎప్పుడూ పిల్లలకు దుఃఖాన్ని ఇవ్వను. నా పేరే దుఃఖహర్త సుఖకర్త. ఇది మనుష్యుల పొరపాటు. భగవంతుడు ఎప్పుడూ దుఃఖాన్ని ఇవ్వడు. ఈ సమయంలో ఈ ప్రపంచమే దుఃఖధామం. అర్ధకల్పం రావణ రాజ్యంలో దుఃఖమే లభిస్తుంది. సుఖం యొక్క అంశము కూడా లేదు. రావణ రాజ్యంలో సుఖం ఎక్కడి నుంచి వస్తుంది? అందరూ దుఃఖం ఇచ్చేవాళ్ళే.
అలాగే సుఖధామంలో దుఃఖం ఏమాత్రము ఉండదు. తండ్రి స్వర్గాన్ని రచిస్తారు. ఇప్పుడు మీరు సంగమ యుగంలో ఉన్నారు. దీనిని కొత్త ప్రపంచం అని అంటే అనరు. కొత్త ప్రపంచం పేరే సత్యుగం. అదే మళ్ళీ పాతబడుతుంది. కావున దానిని కలియుగము అని అంటారు. కొత్త వస్తువు బాగుంటుంది, పాత వస్తువు చెడిపోతుంది. కావున పాతదాన్ని తొలగించేయడం జరుగుతుంది. మనుషులు విషమునే సుఖంగా భావిస్తూ ఉంటారు. అమృతాన్ని వదిలి విషాన్ని ఎందుకు తీసుకోవాలి అనే పాట కూడా ఉంది. మళ్ళీ మీ వల్ల సర్వులకు ఉపకారం జరుగుతుంది అని అంటారు. మీరొచ్చి ఏదైతే చేస్తారో దానివల్ల ఉపకారం జరుగుతుంది. లేకపోతే రావణ రాజ్యంలో మనుషులు చెడు పనులే చేస్తారు. గురునానక్ వచ్చి 500 సంవత్సరాలైందని పిల్లలకు తెలుసు. ఆ తర్వాత ఏం జరిగింది అని అడిగితే అతడి ఆత్మ జ్యోతిలో కలిసిపోయింది అంటారు. అంతే కదా, ఎవరైతే శరీరం వదులుతారో వాళ్ళందరూ జ్యోతిలో కలిసిపోయింది అంటారు. అంటే సముద్రంలో నుంచి నీటి బుడగ వస్తుంది, మళ్ళీ అది మళ్ళీ సముద్రంలోనే కలిసిపోతుంది. మరి అది మళ్ళీ ఎలా వస్తుంది? నేటికి 4500 సంవత్సరాల తర్వాత మళ్ళీ గురునానక్ వస్తాడు. మీ బుద్ధిలో మొత్తం ప్రపంచం యొక్క చరిత్ర మరియు భూగోళాలు తిరుగుతూ ఉంటాయి. ఈ సమయంలో అందరూ తమోప్రధానంగా ఉన్నారు. దీనినే వినాశ సమయం అంటారు. మనుష్యులందరూ జీవించిన శవాల్లాగా ఉన్నారు. అందరి జ్యోతి ఆరిపోయింది. అందరినీ మేల్కొల్పేందుకే బాబా వస్తారు. కామచితి పైన కూర్చొని భస్మమైపోయే పిల్లలపైన అమృత వర్షాన్ని కురిపించి వారిని మేల్కొల్పి బాబా తనతో పాటు తీసుకెళ్తారు. మాయారావణుడు కామచితిపై కూర్చోబెట్టి శ్మశానవాసులుగా చేసేశారు. అందరూ నిద్రపోతున్నారు. ఇప్పుడు బాబా వచ్చి జ్ఞానామృత పానం చేయిస్తున్నారు. జ్ఞానామృతం ఎక్కడా? ఆ నీళ్ళెక్కడా? నీళ్లు పావనంగా చేసేట్లుంటే బాబాకు ఇన్ని సంవత్సరాలు ఆ జ్ఞానామృతాన్ని తాగించాల్సిన అవసరం ఏముంది? ఆ నీళ్ళెక్కడా? సిక్కుల ముఖ్యమైన రోజున చాలా అట్టహాసంగా వారి వాళ్ళ సరస్సుని శుభ్రం చేస్తారు, మట్టి తీస్తారు. కావుననే దానికి అమృత్సర్ అనే పేరు పెట్టారు. అనగా అమృతము యొక్క సరస్సు అని. గురునానక్ కూడా తండ్రిని మహిమ చేశారు. ఓంకారుడే ఒక్కడే, ఆయనదే సత్యమైన నామం కలవాడు, తాను సత్యమనే చెప్తారు. సత్యనారాయణ కథ కూడా ఉంది కదా. మనుషులు భక్తి మార్గంలో ఎన్నో కథలను వింటూ వచ్చారు.
అమరకథ, మూడవ నేత్రం యొక్క కథ చెప్తారు. శంకరుడు పార్వతికి కథని వినిపించాడు అంటారు. అతడు సూక్ష్మలోకంలో ఉంటాడు, మరి అక్కడ కథనెలా వినిపిస్తాడు? ఈ విషయాలన్నింటినీ బాబాయే కూర్చొని అర్థం చేయిస్తారు. వాస్తవానికి మీకు అమరకథని వినిపించి అమరలోకానికి తీసుకెళ్లేందుకు నేను వచ్చాను. వాస్తవంగా మీకు అమరకథని వినిపించి అమరలోకానికి తీసుకెళ్ళడానికి నేను వచ్చాను. మృత్యులోకము నుండి అమరలోకానికి నేను తీసుకెళ్తాను. సూక్ష్మవతనంలో పార్వతి ఏ తప్పు చేసిందని తనకు అమరకథని వినిపిస్తారు. వాస్తవికంగా అమరకథ ఎవరికి వినిపిస్తారు? అసురులైపోయింటే వాళ్ళని దేవతలుగా చేసేకి, అమరులుగా చేసేకి కథను వినిపిస్తారు. అమరులైన తర్వాత అమరకథ యొక్క ఆవశ్యకత లేదు. ఏ తప్పు చేసిందని తనకు అమరకథను వినిపిస్తారు? శాస్త్రాలలో అనేక కథలను రాసేస్తున్నారు. సత్యనారాయణ యొక్క సత్యమైన కథ అయితే లేదు. మీరు ఎన్ని సత్యనారాయణ కథలను వింటూ వచ్చారు, కానీ ఎవరైనా సత్యనారాయణగా అయ్యారా? ఇంకా కిందికి దిగుతూనే వచ్చారు. మనం నర నుండి నారాయణుడిగా, నారి నుంచి లక్ష్మిగా తయారవుతాం. ఇది అమరలోకానికి వెళ్లేందుకు సత్యమైన సత్యనారాయణ యొక్క కథ, మూడవ నేత్రాన్ని ఇచ్చే కథ అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఆత్మలైన మీకు జ్ఞానమనే మూడవ నేత్రం లభించింది. మీరే పుష్పాల్లాగా ఉండేవారు. మళ్ళీ 84 జన్మల తర్వాత మీరే పూజారీలుగా అయిపోయారు. బాబా వచ్చి అర్థం చేస్తున్నారు. కావుననే నీవే పూజ్యుడవు, నీవే పూజారివి అనే గాయనముంది. నేనైతే సదా పూజ్యుడను అని బాబా అంటున్నారు. మిమ్మల్ని నేను అమరులుగా, పూజారీల నుండి పూజ్యులుగా తయారు చేస్తాను. పూజారీల నుండి పూజ్యులుగా, అమరులుగా, తమోప్రధానం నుండి సతోప్రధానంగా తయారు చేస్తాను. ఇది పతిత ప్రపంచం. సత్యుగంలో పూజ్యులైన పావన మనుష్యులు ఉంటారు. ఈ సమయంలో పాత పూజారి పతిత మనుష్యులు ఉన్నారు. సాధు సన్యాసులు పతిత పావన సీతారాం అంటూ గాయనం చేస్తూ ఉంటారు. ఆ పదాలు సరైనవే. సీతలందరూ ప్రేయసులు. ఓ రామా, నీవొచ్చి మమ్మల్ని పావనంగా తయారీ చెయ్యి అని పిలుస్తారు. భక్తులందరూ పిలుస్తూ ఉంటారు. ఆత్మ ఓ రామా అని పిలుస్తుంది. గాంధీ కూడా గీతని వినిపించి పూర్తి చేసినప్పుడు రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం అనేవారు. గీతను కృష్ణుడేమీ వినిపించలేదని ఇప్పుడు మీకు తెలుసు. ఈశ్వరుడు సర్వవ్యాపి కాదని, గీతా భగవంతుడు శివుడే కాని కృష్ణుడు కాదని ఈశ్వరుడు సర్వవ్యాపి కాదని, గీతా భగవంతుడు శివుడే కాని కృష్ణుడు కాదని అందరి నుండి అభిప్రాయాన్ని సేకరించండి. సర్వవ్యాపి ఎట్లయితారు? పరమాత్ముడు సర్వవ్యాపి అయినారే అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నాలోనూ ఉన్నారు, నీలోనూ ఉన్నారు, అందరిలోనూ ఉన్నారు అనుకోండి. మళ్ళీ ఎందుకు కొట్లాడుతున్నారు? ఒక సాధారణమైన ఈవిల్ సోల్ ప్రవేశం చేస్తేనే దాని యొక్క ప్రభావం చూపుతుంది. మరి పరమాత్మ ప్రవేశం చేస్తే ఇంకెంత ప్రభావం చూపాలా? దానికే బాబా అంటున్నారు ఇక్కడ. తర్వాత పరమాత్మ సర్వవ్యాపి అయినట్లయితే పతిత పావని గంగ మునిగి స్నానం చేయాల్సిన అవసరం లేదు. మనలోనే పరమాత్మ ఉంటే పతితమయ్యే ప్రశ్ననే లేదు. సో ఇవన్నీ విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ భక్తి మార్గంలో రకరకాలుగా చెప్తూ వచ్చినారు. భగవంతుణ్ణి మహిమ చేస్తున్నాము అనుకున్నారు. అదే బాబా అంటున్నారు, కృష్ణుడేమి గీతని కృష్ణుడేమీ వినిపించలేదు, ఇప్పుడు మీకు తెలుసు. ఈశ్వరుడు సర్వవ్యాపి కాదని, గీతా భగవంతుడు శివుడే కానీ కృష్ణుడు కాదని. కృష్ణుడు ఒకవేళ గీత చెప్తే దేహము దేహ సంబంధీకులను వదిలి నన్నొక్కడినే మీరు ధ్యానం చెయ్యండి అని దేహమున్న ఏ దేహదారులు చెప్పడానికి వీల్లేదు. సో బాబా అంటున్నారు, గాంధీజీ కూడా పతిత పావన సీతారాం అని అన్నారు, రఘుపతి రాఘవ రాజారాం అని పిలుస్తారు. గీతను కృష్ణుడు వినిపించలేదని ఇప్పుడు మీకు తెలుసు. ఈశ్వరుడు సర్వవ్యాపి కాదని, గీతా భగవంతుడు శివుడే కానీ కృష్ణుడు కాదని అందరి నుండి అభిప్రాయాన్ని సేకరించండి. ఇది ఇంపార్టెంట్ విషయం. గీతా భగవంతుడు శివుడు కృష్ణుడు కాదు అనే విషయం ప్రపంచంలోని మానవులకు తెలియదు. కృష్ణుడే చెప్పినారు అంటారు. కృష్ణుడు ఒకవేళ ద్వాపర యుగంలో వచ్చినారు, కృష్ణుడు చెప్పినారంటే చెప్పిన తర్వాత యుగం కలియుగం మంచిగా కావాలి కదా. అనేక విషయాలు ఉన్నాయి. వాటిని మనం ఆలోచన చేస్తూ పోయినప్పుడు పరమాత్మ మహావాక్యం ద్వారా కృష్ణుడు రాకుమారుడుగా అయినారు. గీతా భగవంతుడు శివుడే కానీ కృష్ణుడు కాదని అందరి నుండి అభిప్రాయాన్ని సేకరించండి. మొదట గీతా భగవంతుడని ఎవరినంటారు? నిరాకారుడైన భగవంతుణ్ణంటారా లేక సాకారుణ్ణంటారా అన్నది అడగండి. కృష్ణుడు సాకారుడు, శివుడు నిరాకారుడు. తాను కేవలం ఈ తనువుని అద్దెకు తీసుకుంటారు, అంతేకాని తల్లి గర్భం నుండి జన్మ తీసుకోరు. శివునికి శరీరం లేదు. ఇక్కడ ఈ మనుష్యలోకంలో స్థూల శరీరం ఉంది.
తండ్రి వచ్చి సత్యమైన సత్యనారాయణ కథను వినిపిస్తున్నారు. పతిత పావనుడు, సర్వుల సద్గతి దాత, సర్వుల ముక్తి ప్రదాత, దుఃఖహర్త సుఖకర్త అనే మహిమ ఒక్క బాబాదే. అచ్చా, సుఖం ఎక్కడుంటుంది? అది ఇక్కడ ఉండజాలదు. సుఖం మరుజన్మలో ఎప్పుడైతే పాత ప్రపంచం అంతమైపోతుందో మరియు స్వర్గస్థాపన జరుగుతుందో అప్పుడు సుఖం లభిస్తుంది. అచ్చా, దేని నుండి విముక్తులను చేస్తారు? రావణ్ణి యొక్క దుఃఖాల నుంచి. ఇది దుఃఖధామం కదా. వారు మార్గదర్శకునిగా కూడా అవుతారు. ఈ శరీరం ఇక్కడే సమాప్తమవుతుంది. మిగిలిన ఆత్మను తీసుకెళ్తారు. ప్రియుడి వెంట ప్రేయసి వెళ్తుంది. అతడు నాశనం లేని సుందరమైన ప్రియుడు, అంటే వినాశం కారు, అవినాశి ప్రియుడు. అందరినీ దుఃఖాల నుంచి విడిపించి పవిత్రంగా చేసి ఇంటికి తీసుకెళ్తారు. పెళ్లి చేసుకొని వచ్చినప్పుడు మొదట భర్త ఉంటాడు, వెనక భార్య ఉంటుంది, వారి వెనుక ఊరేగింపు ఉంటుంది. భార్యాభర్త కలిసి ఉంటారు కదా. మీ మాల కూడా ఇలాగే ఉంటుంది. పైన పుష్పమైన శివబాబా ఉంటారు, వారికి నమస్కరిస్తారు. ఆ తర్వాత జంట పూసలైన బ్రహ్మ సరస్వతీలు ఉంటారు. ఆ తర్వాత బాబాకు సహాయకులుగా అయ్యే మీరైన ఆత్మలు ఉంటారు. పుష్పమైన శివబాబా స్మృతి ద్వారానే సూర్యవంశీయులుగా విష్ణుమాలగా అయ్యారు. బ్రహ్మ సరస్వతులే లక్ష్మీనారాయణులుగా అవుతారు. మళ్ళీ ఆ లక్ష్మీనారాయణులే బ్రహ్మ సరస్వతులుగా అవుతారు. వీరు కష్టపడ్డారు కావుననే పూజింపబడతారు. మాల అంటే ఏమిటో ఎవ్వరికీ తెలియదు. ఏదో అలా మాలను తిప్పేస్తూ ఉంటారు. మనసుని బిజీ పెట్టాలనేది రాదు కాబట్టి చేతితో మాల తిప్పుతా నోటితో నామాన్ని స్మరిస్తూ ఉంటే మనసు ఆటోమేటిక్గా బిజీ అయిపోతుందని ఆ విధంగా భావిస్తారు. మాలను తిప్పేస్తూ ఉంటారు. 16,108 పూసల మాల కూడా ఉంటుంది. దాన్ని పెద్ద పెద్ద మందిరాల్లో పెడతారు. ఒక్కొక్కరు ఒక్కో చోట నుండి తీసుకొని జపిస్తారు. బాబా బాంబేలో లక్ష్మీనారాయణ మందిరంలోకి వెళ్ళేవాళ్ళు, వెళ్ళి మాలను తిప్పేవారు, రామరామ అని జపించేవారు. ఎందుకంటే పుష్పం ఒక్క తండ్రియే కదా. పుష్పమునే రామరామ అని జపిస్తారు. మళ్ళీ మాలను కళ్ళకద్దుకుంటారు. జ్ఞానమేమీ లేదు. ఫాదర్లు కూడా మాలను తిప్పుతూ ఉంటారు. మీరు ఎవరి మాలను తిప్పుతున్నారు అని వారిని అడిగితే మాకేమీ తెలియదంటారు. మేము క్రీస్తు స్మృతిలో తిప్పుతున్నామంటారు. క్రీస్తు ఆత్మ స్వయం ఎక్కడ ఉందో కూడా వారికి తెలియదు. క్రీస్తు ఆత్మ ఇప్పుడు తమోప్రధానంగా అయిపోయింది. మీరు కూడా తమోప్రధానంగా నిరుపేదలుగా ఉండేవారు. ఇప్పుడు నిరుపేదలను ఇప్పుడు నిరుపేదల నుండి యువరాజులుగా అవుతున్నారు. భారతదేశం యువరాజుగా ఉండేది, ఇప్పుడు నిరుపేదంగా అయిపోయింది. మళ్ళీ యువరాజుగా అవుతారు. అలా తయారు చేసే తండ్రియే మీరు మనుషుల నుండి యువరాజులుగా అవుతారు. ఒక్క యువరాజుల కాలేజీ కూడా ఉండేది. అంటే యువరాజులు వెళ్ళి చదువుకుంటారు కానీ యువరాజులుగా చేసే కాలేజీ లేదు. అక్కడికి యువరాజులు యువరాణులు వెళ్ళి చదువుకునేవారు ఒకప్పుడు. ఇప్పుడు అది కూడా లేదు, అందరూ సమానమే. మీరు ఇక్కడ చదువుకొని 21 జన్మల కోసం స్వర్గంలో యువరాజా యువరాణులుగా అవుతారు. ఈ శ్రీకృష్ణుడు యువరాజు కదా, అతడి 84 జన్మల కథ వ్రాయబడి ఉంది. దాని గురించి మనుషులకేం తెలుసు? భగవాన్ వాచ, వారందరికీ తండ్రి. మీరు భగవంతుడైన తండ్రి నుండి వింటారు. వారు స్వర్గస్థాపనం చేస్తారు. దాన్ని సత్యఖండం అని అంటారు. ఇది అసత్యఖండం. తండ్రి సత్యఖండాన్ని స్థాపిస్తున్నారు, రావణుడు అసత్యఖండాన్ని స్థాపిస్తున్నారు. బాబా వచ్చి సత్యఖండాన్ని, రావణుడు వచ్చి అసత్యఖండాన్ని స్థాపిస్తున్నారు. రావణుని రూపాన్ని తయారు చేస్తారు, అర్థమేమీ తెలుసుకోరు. అసలు రావణుడెవరు? ఇతన్ని చంపినా మళ్ళీ ఎలా బతుకుతున్నాడు? ఇది ఎవ్వరికీ తెలియదు. వాస్తవానికి స్త్రీలలోని పంచవికారాలు, పురుషులలోని పంచవికారాలు రెండింటినీ కలిపి రావణుడంటారు. అతన్ని కాల్చుతారు. రావణ్ణి కాల్చి మళ్ళీ బంగారంను దోచుకుంటారు మామూలుగా. ఇది ముళ్ళ అడవని పిల్లలైనా మీకు తెలుసు. బాంబేలో బబుల్నాథ్ని మందిరం ఉంది. తండ్రి వచ్చి ముళ్ళను పుష్పాలుగా తయారు చేస్తారు. ముళ్ళను పుష్పాలుగా తయారు చేస్తారు. ప్రతి ఒక్కరూ పరస్పరం ఒకరికొకరు ముళ్ళను కుచ్చుకుంటూ ఉంటారు. అనగా కామవికారం లేకి లోనవుతూ ఉంటారు. కావుననే దీన్ని ముళ్ళ ప్రపంచం అంటారు. సతయుగమును అల్లా యొక్క పూల తోట అని అంటారు. అక్కడ ఉన్న ఆ పుష్పాలే ఇప్పుడు ముళ్ళుగా అవుతాయి. మళ్ళీ ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతారు. ఇప్పుడు మీరు పంచవికారాల పైన విజయాన్ని పొందుతున్నారు. ఈ రావణ రాజ్యం వినాశం అవ్వాల్సి ఉంది. చివర్లో పెద్ద యుద్ధం కూడా జరుగుతుంది. చివర్లో పెద్ద యుద్ధం కూడా జరుగుతుంది. సత్యమైన దసరా కూడా ఇప్పుడు జరగాల్సి ఉంది. రావణ రాజ్యమంతా సమాప్తమైపోయి మళ్ళీ మీరు లంకని దోచుకుంటారు.
మీకు బంగారు మెహల్స్ లభిస్తాయి. సత్యయుగమును అల్లా యొక్క పూల తోట అంటారు. అక్కడ ఉన్న ఆ పుష్పాలే ఇప్పుడు ముళ్ళుగా అవుతాయి. ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతారు. ఇప్పుడు మీరు పంచవికారాలపైన విజయాన్ని పొందుతారు. ఈ రావణ రాజ్యం వినాశం జరగాల్సే ఉంది. చివర్లో పెద్ద యుద్ధం కూడా జరుగుతుంది. సత్యమైన దసరా కూడా ఇప్పుడు జరుగుతుంది. రావణ రాజ్యమంతా సమాప్తమై మళ్ళీ మీరు లంకను దోచుకుంటారు. మనం ఎందుకు దోచుకుంటాం అంటే వచ్చేస్తుంది అని. మీకు బంగారు మెహల్ లభిస్తుంది. ఇప్పుడు మీరు రావణ్ణి పైన విజయాన్ని పొంది స్వర్గాధిపతులుగా అవుతారు. స్వర్గాధిపతులుగా అవడానికి ఆ విధంగా చెప్తున్నారు. తండ్రి మొత్తం విశ్వరాజ్య భాగ్యాన్ని ఇస్తారు. కావుననే వారిని శివ భోలా భండారి అంటారు. గణికులు, అహల్యలు, గునివారు అందరినీ తండ్రి విశ్వాధిపతులుగా తయారు చేస్తారు. కానీ ఎంత అమాయకులు వారు. పతిత ప్రపంచంలోకి పతిత శరీరంలోకి వస్తారు. ఎవరైతే స్వర్గాధిపతులుగా కారో వారు విషం తాగడం వదలనే వదలరు. పిల్లలు, ఇప్పుడు ఈ అంతిమ జన్మలో పావనంగా అవ్వండి అని బాబా చెప్తున్నారు. ఈ వికారాలు మిమ్మల్ని ఆది మధ్యంతము దుఃఖితులుగా చేసినాయి. మీరు ఈ ఒక్క జన్మ కోసం విషాన్ని తాగడం వదల్లేరా అని బాబా అడుగుతున్నారు. నేను మీకు అమృతాన్ని తాగించి అమరులుగా తయారు చేస్తాను. అయినా మీరు పవిత్రులుగా అవ్వరా? విషం లేకుండా, సిగరెట్లు, మత్తు పానీయాలు లేకుండా ఉండలేరా పిల్లలు అడుగుతున్నారు బాబా. ఈ ఒక్క జన్మ కోసం పావనంగా అయినట్లయితే మిమ్మల్ని స్వర్గాధిపతులుగా తయారు చేస్తానని స్వయంగా బేహద్దు తండ్రి అయినా నేను చెప్తున్నాను. పాత ప్రపంచంను వినాశం చేసి కొత్త ప్రపంచ స్థాపనం చేయడం ఇది ఒక్క తండ్రి పని. మొత్తం ప్రపంచమును దుఃఖము నుంచి విముక్తం చేసి సుఖధామం శాంతిధామం లేకి తీసుకెళ్లేందుకు బాబా వచ్చారు. ఇప్పుడు అన్ని ధర్మాలు వినాశమైపోతాయి. ఒక్క ఆది సనాతన దేవీ దేవత ధర్మ స్థాపన మళ్ళీ జరుగుతుంది. గ్రంథంలో కూడా పరంపిత పరమాత్ముణ్ణి అకాలమూర్తి అని అంటారు. బాబా మహాకాలుడయ్యారు. మృత్యువుకే మృత్యువు వంటివారు. బాబా మహాకాలుడయ్యారు, మృత్యువుకే మృత్యువు వంటివారు. మృత్యుంజయుడు ఆయన.
ఆ మృత్యు ఒకరిద్దరిని తీసుకెళ్తే నేనైతే ఆత్మలందరినీ తీసుకెళ్తాను. టైం ఆసన్నం అయిపోయినప్పుడు అందరూ వాపస్ ఇంటికి తిరిగి వెళ్ళాల్సిందే. కావుననే నన్ను మహాకాలుడు అంటారు. బాబా వచ్చి పిల్లలైన మిమ్మల్ని ఎంత వివేకవంతులుగా చేస్తున్నారు, చాలా చాలా వివేకవంతులుగా చేస్తున్నారు కదా. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. సారాంశం: ఈ అంతిమ జన్మలో విషాన్ని త్యజించి అమృతాన్ని సేవించాలి, ఇతరులకి కూడా తాగించాలి, పావనులుగా అవ్వాలి, ముళ్ళను పుష్పాలుగా చేసే సేవను చేయాలి. పావనులుగా కావాలి, ముళ్ళను పుష్పాలుగా చేసే సేవను చేయాలి. రెండో పాయింట్, విష్ణువు కంఠహారంలోని మణిపూసగా అయ్యేందుకు బాబా స్మృతిలో ఉండాలి. పూర్తిగా సహాయకునిగా అయ్యి బాబా సమానంగా దుఃఖహర్తలుగా కావాలి. పూర్తిగా సహాయకునిగా అయ్యి బాబా సమానంగా దుఃఖహర్తలుగా కావాలి. వరదానం: తమ అలౌకిక ఆత్మిక వృత్తి ద్వారా సర్వ ఆత్మలపైన తమ ప్రభావాన్ని కలుగజేసే మాస్టర్ జ్ఞానసూర్యులుగా కండి. తమ అలౌకిక ఆత్మిక వృత్తి ద్వారా సర్వ ఆత్మలపైన తమ ప్రభావాన్ని కలుగజేసే మాస్టర్ జ్ఞానసూర్యులుగా కండి. ఏ విధంగా ఏదైనా ఆకర్షణ కల వస్తువు చుట్టుపక్కలున్న వారిని తమ వైపుకి ఆకర్షిస్తుందో, అందరి అటెన్షన్ దాని వైపుకు వెళ్తుందో, అలాగే ఎప్పుడైతే మీ వృత్తి అలౌకికంగా ఆత్మికంగా ఉంటుందో అప్పుడు మీ ప్రభావం అనేక ఆత్మలపైన స్వతహాగా పడుతుంది. అలౌకిక వృత్తి అనగా అతీతంగా మరియు ప్రియంగా అయ్యే స్థితి స్వతహాగా అనేక ఆత్మలను ఆకర్షిస్తుంది. ఇటువంటి అలౌకిక శక్తిశాలి ఆత్మలు మాస్టర్ జ్ఞానసూర్యులుగా అయ్యి తమ ప్రకాశంను నలువైపులా వ్యాపింపజేస్తారు. స్లోగన్: సదా స్వమానం రూపీ సీటు పైన స్థితులై ఉన్నట్లయితే సర్వశక్తులు మీ ఆర్డర్ని పాటిస్తూ ఉంటాయి. సదా స్వమానం రూపీ సీటు పైన స్థితులై ఉంటే సర్వశక్తులు మీ ఆర్డర్ని పాటిస్తూ ఉంటాయి.
అవ్యక్త సూచన. ఐకమత్యము మరియు విశ్వాసం యొక్క విశేషత ద్వారా సఫలత సంపన్నులుగా కండి. జ్ఞానులుగా అవ్వడంతో పాటు స్నేహితులుగా అవ్వండి. స్వసేవయే విశ్వసేవకు ఆధారం. సేవలో కేవలం రెండు విషయాలను గుర్తుంచుకోండి. నేను నిమిత్తుడను, నిర్మాణంగా అవ్వాల్సిందే, అంటే నమ్రతగా ఉండాల్సిందే. వీటి వలన ఏకతకు చెందిన వాతావరణం తయారవుతుంది. ఒకరికొకరు సహయోగులుగా అవుతారు. నీది నాది అనేది, కీర్తి ప్రతిష్టల కోరిక, ఘర్షణలతో కూడిన భావనలు అన్నీ సమాప్తమైపోతాయి. ఇంపార్టెంట్ ఇది. ఐకమత్యము మరియు విశ్వాసం అనేది ఉంటే ఇవన్నీ సమాప్తం ఆటోమేటిక్గా అయిపోతాయి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.